నీటి సంపులో పడి రెండేళ్ల బాలుడు వరుణ్ తేజ mruti. గుండెలు పగిలేలా రోధిస్తున్న తల్లిదండ్రులు. ఆదోని మండలం దొడ్డనగేరిలో జరిగిన దురదృష్ట ఘటన. ఇక వివరాల్లోకి వెళితే ఆదోని మండలం దొడ్డనగేరిలో ఆటో డ్రైవర్ గిరిబాబు, లక్ష్మీ దంపతుల కుమారుడు వరుణ్ తేజ అనే రెండేళ్ల బాలుడు ప్రమాదవశాత్తు సంపులో జారిపడి ప్రాణాలు కోల్పోయాడు. ఆడుతూ పాడుతూ చురుగ్గా ఉండే వరుణ్ తేజ చనిపోవటంతో గ్రామమంతటా విషాద ఛాయలు నెలకొన్నాయి. గ్రామ పెద్దలు మాట్లాడుతూ సంపుల పట్ల అందరూ అప్రమత్తంగా మరియు జాగ్రత్తగా ఉండాలని తెలిపారు. వాకిళ్ల ముందు సంపులు నిర్మించుకోవద్దని సూచించారు. సంపులు ఉన్నా కూడా దానికి ఎప్పటికప్పుడు మూతలు మూసి ఉంచాలని, పసిపిల్లలు అందులో పడి ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉందని వారు పేర్కొన్నారు.
సంపు నిర్మించుకోవడం అయింది. అయితే ఆ సంపు ఎందుకంటే నీటి సమస్య ఎక్కువ ఉంది కాబట్టి దాంట్లో నీళ్లు స్టాక్ చేసుకొని నీళ్లు లేట్ వచ్చినా తాగడానికి ఉపయోగపడుతుందనే ధోరణితో సంపు నిర్మించుకోవడం జరిగింది. అది నీటి కడవ ఏమో నింపుకొని తల్లి, అది ఇంకొకటి అట్టలెక్క ఉంది ఒకటి దుమ్మ బోనట్లు ముచ్చేది, అది ముచ్చినారు. అది ముచ్చడం వలన పిల్లోడు ఆదిక్కింట్లో నుంచి ఇదిక్కొచ్చి ఇట్లా అనేటోడు జరిగేది. అది జరిగినప్పుడు అది అట్లే లోపలికి పడిపోయి చనిపోవడం జరిగింది. గ్రామంలో ఇంకా ఎవరున్నా దయచేసి అట్లా సంపుల్ని అజాగ్రత్తగా పెట్టుకోకుండా జాగ్రత్తగా అన్నీ కూడా పిల్లలకి రాకోకుండా
వస్తుంది నమ్మరు. లాస్ట్
మూతని బందోబస్తు చేసుకొని సంపులు నిర్మించుకోవాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు ఈరోజు ఆ చిన్న
పిల్లోడి పేరు చెప్పు, పిల్లోని పేరు చెప్పు. ఎంత సంవత్సరం, ఎంత ఎన్ని సంవత్సరాలు పిల్లోనికి,
వరుణ్ తేజ, ఆ పిల్లోని పేరు వరుణ్ తేజ, రెండు సంవత్సరాలు, ఒక కూతురు, ఒక కూతురు, ఇద్దరు కొడుకులు, ఒక కూతుర.
ఎన్ని సన్న కొడుకు
ఫస్ట్ పాప కూతుర, ఇద్దరు కొడుకులు.
उसका नाम बच्चों, उसका नाम లాస్ట్ లాస్ట్లో నీ పేరు చెప్పు. అంత అయిపోయినాక
మరి ఈరోజు మరి
అయిపోయింది.
ఏమి ఏడ్చినా రాదు, చాలా బాధాకరంగా ఉంది.
పిల్లోడు రాడు.
అదిగాక ఆ పిల్లోడు చాలా హుషారు. ఒకసారి నిన్ను చూస్తే ఇట్లు పోతే పలకరించేదే, అంత రెండు సంవత్సరాల పిల్లోడైనా. మరి ఇట్లా జరిగింది కాబట్టి దయచేసి మరీ మరీ దొడ్డనగేరి గ్రామంలోన ఎవరైనా అట్లా సంపులు ఉంటే ఆ వేరే గ్రామాల్లో కూడా దయచేసి ఈ సంపుల్ని జాగ్రత్తగా దాన్ని పెట్టుకోవాలా.
వేరే గ్రామం ఎక్కడైనా ఉంది, ఎక్కడైనా ఇట్లా ఎడ్సొద్దండి అని చెప్పు,
తర్వాత దానికి బీగము అట్లాంటిది తయారు చేసుకొని వాకిలి ఆ నీటి నీళ్లు ఉన్నప్పుడే, నీళ్ళకి అవసరం ఉన్నప్పుడు తెరుచుకోవాలా, మరి ఎమ్మటి బీగం వేసుకొని పెట్టుకోవాలా.
ఇట్లా పెట్టొద్దండి అని చెప్పను. పోలే
దయచేసి వాకిలి ముందరే సొంపులు పెట్టద్దండి. వాకిలి ముందర పెట్టినప్పుడు పిల్లలు ఏమవుతుంది, ఇక్కడి నుంచి నడిచిపోతారు. కరెక్ట్గా అది ముందు కనపడుతుంది. ఆ వయసుకి ఏం తెలియదు.
చిల్ల పిల్లలు.
దాన్ని ఇట్లా అంటే గడ్డకు పోతుంది, ఏదైనా అర్ధరాత్రి ముంచితే ఇంకా దాంట్లో పడి చనిపోయే ప్రమాదం ఉంది. ఇక ఇప్పుడు జరిగింది. దయచేసి అన్ని గ్రామాలు కూడా ఇటువంటి దాన్ని ఆలోచించి ఈ సంపుల గురించి చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. మరీ మరీ తెలుపుతున్నాము. మరి ఈరోజు మీడియా మిత్రులు కానీ ఈరోజు మాకు సహకరించి దయచేసి అన్ని మండలాలకి జిల్లా మీద కూడా పోయేటట్టు చేసి ఈ సంపుల పైన ఖచ్చితంగా నిర్ణయం చేసి ఇటువంటి లేకుండా బాగా శుభ్రంగా పెట్టుకొని వాకిలు ఉండేటట్లా చేసుకోవాలని కోరుకుంటున్నాను.
నీ పేరు పెద్ద?
నా పేరు వెంకటేశ్వర్లు, దొడ్డనకేరి.
దొడ్డనగిరి.